సోదరులారా, సోదరీమణులారా, మనం మొక్కలు తెచ్చుకోవడానికి వెళ్తా ఉన్నాం. మొక్కలు జనరల్గా వర్షాకాలంలో అసలేరు కార్తెలు విసిరైతే నాటుకుంటే అంటారు. మనం ఆ సీజన్లోనే వెళ్తా ఉన్నాం. సో ఈ క్రమంలో ఇది ఒక పెద్ద కార్యక్రమం అయిపోయింది. సో మొక్క మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. చెట్లు మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయి. అందుకోసం మొక్కలు మనము అంటే మొక్కలు జీవరాశి, అట్లా చెప్పాల్సి వస్తే చెట్లు జీవరాశి, మొక్కలు చెట్లు మనుషులకి సంబంధించి బంధుత్వం ఉన్నది. సో అందుకోసం ప్రతి ఒక్కళ్ళు మొక్కలు నాటాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. సో కొన్ని దేశాల్లో ఒక వ్యక్తికి కొన్ని వేల మొక్కలు ఉన్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. మన దేశానికి వచ్చేసరికి కనీసం వెయ్యి రెండు ఒక్కొక్క వ్యక్తికి రెండు వెయ్యి నుంచి రెండు వేల మొక్కలు కూడా లేవు. అందుకోసం మరిన్ని మొక్కలు నాటే ప్రయత్నం చేద్దాం. మీరు మొక్కలు నాటేటప్పుడు ఒక మొక్కనే కాకుండా నాలుగైదు మొక్కలు నాటండి. మీరు ఒక మొక్కనే నాటారనుకోండి, ఒక మొక్కనే నాటితే అది ఎండిపోతే మీ మీద మీ కాన్ఫిడెన్స్ ఉండదు, మళ్ళీ మొక్కలు నాటాలనేటువంటి ఒక అభిప్రాయం మీ దగ్గర ఉండదు. కాబట్టి కనీసం మూడు నుంచి నాలుగు ఐదు మొక్కలు నాటే ప్రయత్నం చేయండి. ఒక మొక్క ఎండిపోయినా మిగతా మొక్కలు నాటుకునే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా సమాజానికి మీరు ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. పండ్లు ఫలాలకు సంబంధించి పండ్లు ఫలాలు ఇచ్చిన వాళ్ళు అవుతారు. పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళు అవుతారు. మీ పుట్టినరోజు నాడు, మీ పెళ్లి రోజు నాడు, అదేవిధంగా మహనీయుల జయంతి వర్ధంతుల రోజులు, అదేవిధంగా సినిమా యాక్టర్లు పుట్టినరోజులు చేస్తారు. ఇంకా ఏమైనా సెర్మానీస్ పెట్టుకున్నప్పుడు మీ తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ సంవత్సరికాలు చేసే ఆ పేరు ఆ జ్ఞాపకార్థంగా మీరు కొన్ని మొక్కలు నాటండి. ప్రకృతిని పర్యావరణాన్ని ఆ విధంగా రక్షించండి. ఆ విధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సో సోదరులారా, సోదరీమణులారా, ఆ విధంగా ముందుకు పోవడం ద్వారా ప్రకృతిని పర్యావరణాన్ని మనం రక్షించుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇన్ టైంలో అతివృష్టి అనావృష్టి రాదు. ఇన్ టైంలో వర్షాలు రావడం వల్ల పంటలు పండుతాయి. పంటలు పండినప్పుడు అటు రైతులకి, రైతు కూలీలకి, ప్రజలకి ఆహార పదార్థాలు వస్తాయి. ఆ విధంగా దేశ జాతీయ ఆదాయంలో కూడా ఆదాయాలు పెరుగుతాయి, నిజ ఆదాయాలు పెరుగుతాయి, వ్యక్తుల కుటుంబాల యొక్క ఆదాయాలు పెరుగుతాయి. ఆ విధంగా దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి ప్రతి జిల్లాని యూనిట్గా తీసుకొని వందకి ముప్పై మూడు ఎకరాలు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాలి. ఏజెన్సీ ప్రాంతాల్లోనే వందకి డెబ్బై ఎకరాలు మొక్కలు, అడవులు, ఫారెస్టులు ఉండాలి. హైదరాబాద్ నగరాలు లేకపోతే పెద్ద మెట్రోపాలిటన్ నగరాలకు వచ్చేసరికి వందకి పది ఎకరాలు కూడా ఐదు ఎకరాలు కూడా ఉండదు. అక్కడ రియల్ ఎస్టేట్లకు మాత్రం మీరు పర్మిషన్లు ఇస్తారు. అందుకోసం జిల్లాని యూనిట్గా తీసుకొని ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. మీ ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారాజ్యంగా అడవులన్నీ నరికేస్తే భవిష్యత్ తరాలకి మనం అతివృష్టిని అనావృష్టిని ఇచ్చి వాళ్ళ జీవితాలను మనం నాశనం చేసిన వాళ్ళం అవుతామని తెలియజేస్తాను. అందుకోసం మన జాగ్రత్తలు మనం పాటించాలని చెప్పేసి నేను పాటి తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా మనందరం ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. సో వీలుంటే మీ ఈరోజే కొన్ని మొక్కలు నాటండి. ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించడానికి మీ వంతు కృషి మీరు చేయండి అని మనవి చేస్తా ఉన్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.